ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి తిథి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు మనకు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మంగళవారం, అలాగే అమ్మవారి నవరాత్రుల రోజులలో నాలుగవ రోజు. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, మామూలుగా అమ్మవారి నవరాత్రుల రోజులలో అందరూ నవరాత్రులు చేసుకోవాలని ఆశపడుతూ ఉంటారు. కానీ నవరాత్రులు చేయలేని వారు, నవరాత్రులు చేస్తున్న వారు కూడా అందరూ చెప్పుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైన మంత్రం అండి. ఆ మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. మామూలుగా మనం ఈ మంత్రాన్ని నిద్రపోయే ముందో లేదంటే ఉదయాన్నే స్నానం చేసిన వెంటనేనో మనం మామూలుగా మంత్రాలు అనేటివి చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు చెప్పుకోబోయే మంత్రాన్ని రాత్రి ఈరోజు రాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల సమయం మధ్యలో మనం చెప్పుకోవాల్సింది ఉంది. ఎందుకు రాత్రే చెప్పుకోవాలి అంటే, మామూలుగానే మనం అమ్మవారిని రాత్రి దేవతగా పిలుస్తూ ఉంటాం. అలాగే రాత్రిళ్ళు మనం హోరా టైంలో ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, అలాగే నిద్రపోయేంత వరకు పన్నెండు గంటల లోపు ఇలా చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఎందుకు అంటే, మామూలుగా కాశీ క్షేత్రంలో అమ్మవారి గుడి ఉన్నదని మనకు తెలుసు, అమ్మవారు అక్కడే వెలిశారు అన్న సంగతి కూడా తెలుసు. కానీ కాశీ క్షేత్రంలో అమ్మవారు గుడి అనేది పగలంతా మూసివేసి ఉంటుంది, రాత్రిళ్ళు మాత్రమే ఓపెన్ చేసి ఉంటుంది. రాత్రిళ్ళు అమ్మవారు ఊరంతా సంచరిస్తూ ఉంటారన్నమాట. కానీ రాత్రి వేళల్లోనే అమ్మవారికి పూజలు అనేది కూడా జరుగుతూ ఉంటాయంట. కానీ రాత్రి వేళల్లో మాత్రమే అమ్మవారి గుడి తలుపులు అనేటివి కొంచెంగా కన్నాలు నుంచి చూసి అక్కడి నుంచే పూజ అనేది మనం అమ్మవారి దర్శనం అనేది చేసుకోవాలి. పూజారి మాత్రమే లోపలికి వెళ్ళి దర్శన అమ్మవారికి పూజ అనేది చేస్తారు. కానీ పగలంతా కూడా అమ్మవారి గుడి అనేది ఎప్పుడూ మూత వేసే ఉంటుందని మనకు పురాణాలు చెప్తున్నాయి. అదే నిజం కూడా. కాబట్టి రాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల టైం మధ్యలో మనం ఈ మంత్రాన్ని కనుక మీ ఇష్టం పదకొండు సార్లు కావచ్చు, తొమ్మిది సార్లు కావచ్చు, ఇరవై ఏడు సార్లు, ఇలా మీ ఇష్టం అండి. మీ ఓపిక కొంది మంత్రం అనేది మనం చెప్పుకోగలిగితే నవరాత్రులు చేస్తున్న ఫలితం, లేదంటే ఈ నవరాత్రులలో మన కోరిక ఇంతవరకు తీరలేదు అన్నవారు కూడా ఇక కోరికలు తీరలేదు అనేవారే ఉండరన్నమాట. అంత మంచిగా మనకు అమ్మవారి అనుగ్రహం అనేది దొరుకుతుంది. అలాంటి మంచి ఒక మంత్రాన్ని మీరు ఈరోజు రాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల మధ్యలో చెప్పుకోగలిగితే మీ కోరికలన్నీ కూడా తీరుతాయండి. ఎలాంటిదైనా సరే అమ్మవారు మనకు వ్యవసాయ పరంగా మనకు చాలా అభివృద్ధి అనేది తెచ్చి పెడతారు. లేదంటే మీ ఇల్లు అనేది సగంలో ఆగిపోయి ఉన్న ఆ ఇంటికి ఏదైనా లోన్లు శాంక్షన్ అయ్యి ఆ పని అనేది పూర్తయ్యి మీ ఇంటి గృహప్రవేశం అనేది చేయటం కానివ్వండి, మీ అమ్మాయికి ఇంతవరకు పెళ్ళిళ్ళు అనేది సరిగ్గా కుదరకపోతున్నా సరే ఇప్పటి నుంచి మీరు ఈ నవరాత్రుల్లో ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వలన, మీరు నవరాత్రులు పూజలు చేయటం వలన మీ అమ్మాయి పెళ్ళి అనేది కుదరడం కానీ, మీ అబ్బాయికి ఉద్యోగం అనేది దొరకడం కానీ, మీ పిల్లలకి మంచి కాలేజీలో సీట్ దొరకడం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు నెరవేరి ఇక మాకు కోరికలు అనేటివే లేవు, ఇక మా కోరికలన్నీ తీరినట్టేనో అని చెప్పి మీరు చాలా ఒక హ్యాపీనెస్ అనేది మీకు ఉంటుందండి. కాబట్టి అలాంటి ఒక మంత్రాన్ని మీరు రాత్రిళ్ళు రాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల లోపు చదువుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక నోట్బుక్ తీసుకొని మీరు దాంట్లో ఒక పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ రాసుకున్నా కూడా మీకు చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, అది చూడండి ఫ్రెండ్స్. ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహ టహ స్వాహ. అంతేనండి. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఎలాంటి కష్టంలో ఉన్నా సరే, మేము పీరియడ్స్ టైంలో ఉన్నామండి, నాన్ వెజ్ తినేసాం కదా, మేము ఎలా చెప్పుకోవచ్చా అంటే, మీరు చాలా కష్టంలో ఉన్నారు, ఇప్పుడు మీకు అత్యంత అవసరం అనుకున్న పరిస్థితుల్లో మాత్రమే చెప్పుకోండి. లేదు అంటే మీరు కొంచెం నీట్గా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోండి. తలస్నానం చేసి నాన్ వెజ్ తినకుండా ఉన్న సమయంలో ఆ మంత్రాన్ని అనేది చెప్పుకొని మీరు తర్వాత ఏదైనా తినొచ్చండి. కాబట్టి ఈ నవరాత్రుల సమయంలో మామూలుగా చెప్పుకుంటే కూడా చాలా శక్తివంతం. కానీ అమ్మవారి దీక్ష టైంలో ఉన్నారు ఇప్పుడు. ఈ టైంలో కనుక మీరు అమ్మవారిని పూజించి ఆరాధించి ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే మీకు మంచి ఫలితం ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం కూడా దొరుకుతుంది. కాబట్టి ఎవరూ మిస్ చేసుకోకుండా ఈ మంత్రం అనేది ఈ తొమ్మిది రోజులు, ఇప్పటికే నాలుగు రోజులు అయిపోయాయండి. ఈ రోజు నుంచైనా సరే మీరు ఒక ఐదు రోజులు అనేది వరుసగా చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.